కాజీపేటలో పరుగులు పెడుతున్న రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పనులను ప్రత్యక్షంగా పరిశీలించడానికి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఇవాళ వరంగల్కు రానున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ఆయన యూనిట్ను సందర్శిస్తారు. యూనిట్ నిర్మాణంలో దాదాపు డెబ్బై శాతం పైన పనులు పూర్తి కాగా వచ్చే ఏడాది నుంచి రైల్వే కోచ్ల ఉత్పత్తిని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇవాళ కాజీపేటలో పర్యటించనున్నారు. అయోధ్యాపురంలో నిర్మిస్తున్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీని వీరు సందర్శిస్తారు. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఇతర నేతలు ఈ పర్యటనలో పాల్గొంటారు. రైల్వే శాఖ మంత్రి పర్యటన సందర్భంగా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. వరంగల్ వాసుల దశాబ్దాల కలగా నిలిచిన కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. పరిశ్రమ నిర్మాణం కోసం కేంద్రం ఏడు వందల ఇరవై ఒక్క కోట్ల నిధులను కేటాయించింది. గతేడాది ప్రారంభమైన పనులు ఇప్పటికే డెబ్బై శాతం పైన పూర్తయ్యాయి. వచ్చే ఏడాది మార్చికల్లా పరిశ్రమను అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో వడివడిగా పనులు జరుగుతున్నాయి. నూట అరవై ఎకరాల్లో నిర్మిస్తున్న ఈ పరిశ్రమలో అరవై వేల చదరపు కిలోమీటర్ల మేర ప్రీ ఇంజనీర్డ్ భవనాల్ని నిర్మిస్తున్నారు. నిర్మాణాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ఆర్ఎంయూలో main line electrical unit coach ఉత్పత్తిని ప్రారంభించేందుకు రైల్వే శాఖ సన్నాహాలు చేస్తోంది. వ్యాగన్, కోచ్ల తయారీ కోసం నిర్మించే నాలుగు భారీ షెడ్ల నిర్మాణం దాదాపుగా పూర్తయింది. ఎంఎంటీఎస్, మెట్రో రైల్ కోచ్లు, గూడ్స్ రైళ్ల వ్యాగన్లు ఇక్కడే తయారు కానున్నాయి. నెలకు రెండు వందల చొప్పున ఒక సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల వ్యాగన్ల ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కాజీపేట రైల్వే కోచ్ పరిశ్రమ ద్వారా ప్రత్యక్షంగా మూడు వేల మందికి ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. ఈ ఫ్యాక్టరీ ద్వారా శాశ్వత, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు ఉద్యోగాలు లభిస్తాయి.
వరంగల్లో ఏర్పాటు చేయబోయేటువంటి రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఈ ఆర్ఎంయుకు వారు స్వయంగా ప్రధానమంత్రి గారు భూమి పూజ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పనులు పూర్తయ్యాయి. నేను కూడా every ten days fifteen days ఆ యొక్క నిర్మాణ పనుల పురోగతిని స్వయంగా పర్యవేక్షిస్తున్నాను. అక్కడ రైల్ ఇంజన్స్, రైల్ కోచ్లు, రైల్ వ్యాగన్స్ ఈ మూడు కూడా ఉత్పత్తి అయ్యే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నాం.
రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న డిమాండ్ జోరందుకుంది. రైల్వే ఐకాసతో పాటు పలు సంఘాల నాయకులు రైల్వే మంత్రిని కలిసి వినతిపత్రాలు ఇవ్వనున్నారు. అయోధ్యాపురం రైతులు సైతం ఉపాధి చూపించాలని కోరుతూ కేంద్ర మంత్రిని కలవనున్నారు. కాజీపేట పర్యటన ముగించుకుని మంత్రులు హైదరాబాద్ వెళ్తారు. కాచిగూడలో సికింద్రాబాద్, జోధ్పూర్ రైలును ప్రారంభిస్తారు.